NEET PG పరీక్షకు సిద్ధమవుతున్న విద్యార్థులకు గుడ్ న్యూస్ చెప్పింది సుప్రీంకోర్టు. ఈ పరీక్ష విషయంలో కీలక నిర్ణయం తీసుకుంది. రెండు వేల ఇరవై ఐదు జూన్ పదిహేనున జరగనున్న NEET పీజీ పరీక్షను రెండు షిఫ్టుల్లో నిర్వహించాలన్న నేషనల్ బోర్డ్ ఆఫ్ ఎగ్జామినేషన్స్ నిర్ణయాన్ని సుప్రీంకోర్టు తోసిపుచ్చింది. దీనికి బదులుగా పరీక్షను ఒకే షిఫ్ట్లో నిర్వహించాలని ఆదేశాలు జారీ చేసింది. ఈ నిర్ణయం విద్యార్థులకు సమాన అవకాశాలను కల్పించడంతో పాటు పరీక్ష ప్రక్రియలో పారదర్శకతను నిర్ధారించడానికి ఉపయోగకరంగా ఉంటుంది. NEET పీజీ అనేది భారతదేశంలో వైద్య విద్యలో ఎండి, ఎంఎస్, పీజీ డిప్లొమా కోర్సుల్లో చేరడానికి నిర్వహించే ఒక ముఖ్యమైన ప్రవేశ పరీక్ష. ఈ పరీక్ష ద్వారా దేశవ్యాప్తంగా అనేక వైద్య కళాశాలల్లో పోస్ట్ గ్రాడ్యుయేట్ సీట్లను భర్తీ చేస్తారు. ఈ పరీక్షను ఎన్బిఈ నిర్వహిస్తుంది. దీని ఫలితాల ఆధారంగా విద్యార్థులకు ర్యాంకులు, సీట్లు కేటాయిస్తారు. ఈ ఏడాది NEET పీజీ రెండు వేల ఇరవై ఐదు పరీక్షను జూన్ పదిహేనున నిర్వహించి జూలై పదిహేనున ఫలితాలు ప్రకటించాలని ఎన్బిఈ ప్రకటించింది. అయితే ఈ పరీక్షను రెండు షిఫ్టుల్లో నిర్వహించాలన్న నిర్ణయం విద్యార్థుల నుంచి తీవ్ర విమర్శలను ఎదుర్కొంది. గతంలో NEET పీజీ రెండు వేల ఇరవై నాలుగు పరీక్షను రెండు షిఫ్టుల్లో నిర్వహించారు. ఈ రెండు షిఫ్టుల్లో వేర్వేరు ప్రశ్నపత్రాలు ఉండడం వల్ల ఒక షిఫ్ట్లోని ప్రశ్నలు సులభంగా, మరొక షిఫ్ట్లోని ప్రశ్నలు కఠినంగా ఉన్నాయని విద్యార్థులు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ విభిన్న కఠినత స్థాయిలను సమతుల్యం చేయడానికి ఎన్బిఈ నార్మలైజేషన్ పద్ధతిని ఉపయోగించింది. అయినప్పటికీ ఈ నార్మలైజేషన్ ప్రక్రియ పారదర్శకత లేకపోవడం, స్కోర్లలో అసమానతలు రావడం వంటి సమస్యలు తలెత్తాయి. ఈ కారణంగా చాలా మంది విద్యార్థులు తమ ర్యాంకులు ఊహించిన దానికంటే తక్కువగా వచ్చాయని ఫిర్యాదులు చేశారు. ఈ సమస్యలను దృష్టిలో ఉంచుకుని NEET పీజీ రెండు వేల ఇరవై ఐదును కూడా రెండు షిఫ్టుల్లో నిర్వహించాలన్న ఎన్బిఈ నిర్ణయాన్ని విద్యార్థులు, వైద్య సంఘాలు వ్యతిరేకించాయి. జూన్ పదిహేనున జరగనున్న NEET పీజీ పరీక్షను రెండు షిఫ్టుల్లో నిర్వహించాలని నేషనల్ బోర్డ్ ఆఫ్ ఎగ్జామినేషన్ తీసుకున్న నిర్ణయాన్ని సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్పై తీర్పు వెలువడింది. ఒకే షిఫ్ట్లో పరీక్షలు జరగాలని చెప్పింది. ఇక సుప్రీంకోర్టు తాజా నిర్ణయం లక్షలాది మంది మెడికల్ అభ్యర్థుల్లో ఆశలు నింపుతోంది. పరీక్ష సమయాలు భిన్నంగా ఉన్నా ఫలితాల్లో మాత్రం న్యాయం జరిగేలా చర్యలు తీసుకోవాలని కోర్టు అభిప్రాయపడింది.